అందరికీ నమస్కారం. ఈరోజు మనం పర్చూరు ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసి ఎక్కువ మంత్రులు ఏ గవర్నమెంట్ అయినా రాని ఎక్కువ సార్లు మంత్రి పదవి చేసినటువంటి ఆ నియోజకవర్గం అసెంబ్లీ స్థానం ఏదన్నా ఉందంటే అది పర్చూరు. ఎందుకంటే పర్చూరు అది చూడటానికి కొంచెం పల్లెటూరు వాతావరణంగా ఉన్నప్పటికీ అక్కడంతా బడాబాబులంతా కూడా పర్చూరు నుంచే పోటీ చేస్తారు. అక్కడంతా కూడా ఎక్కువ మంది మంత్రులుగా చేసినటువంటి పరిస్థితి అనమాట. అంటే జస్ట్ ఈ 2-3 సార్లు ఎమ్మెల్యేలు అయితే చేయలేదు, కానీ గతంలో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అక్కడ నుంచి మంత్రిగా ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తులే. సరే, ఇక మనం ప్రస్తుతం పర్చూరు రాజకీయం ఒకసారి చూద్దాం. ఇక పర్చూరు టీడీపీకి బలమైన నాయకుడిగా, అంటే 2 సార్లు మూడోసారి హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నటువంటి వ్యక్తి Yelurisambasivarao. ఈయన కూడా ఒక వ్యాపారవేత్త. ఈయన ఆల్రెడీ 2014లో టీడీపీ తరఫున మంచి విజయం సాధించారు. అదేవిధంగా 2019లో కూడా గెలిచినటువంటి 23 మంది ఎమ్మెల్యేలు పర్చూరు కూడా ఒకటి ప్రథమ స్థానం వహించింది. ఆయన పేరు Yelurisambasivarao. అయితే ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి మూడోసారి కూడా హ్యాట్రిక్ కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సో ఈ తరుణంలో వైఎస్ఆర్సీపీ ఏం చేసిందంటే చీరాల్లో కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. దీనివల్ల ఏం జరిగిందంటే అక్కడ ఉన్నటువంటి ఆమంచి కృష్ణమోహన్ని ఆయన తీసుకొచ్చి పర్చూరు ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. అంటే ఈయనకు ముందు వైఎస్ఆర్సీపీ భరత్, గొట్టిపాటి భరత్, ఆయన తర్వాత రామనాథ్ బాబు, ఇట్లాగా కొంతమందికి ఇచ్చారు. కానీ ఎవరు కూడా స్థిరంగా నిలబడలేని పరిస్థితి అనమాట. అంటే Yelurisambasivarao కొంచెం ఫైనాన్షియల్గా కావచ్చు, లేకపోతే జనాన్ని ఉన్నటువంటి స్థానిక ప్రజలను కలుపుకోపోయే విషయంలో కావచ్చు, Yelurisambasivarao దిట్టానే అని చెప్పాలి. అయితే ఈ కోణంలో ఏంటంటే వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరు వచ్చినా కూడా అక్కడ ఎక్కువసేపు నిలబడలేకపోతున్నారు. సో ఆమంచి కృష్ణమోహన్ కొంచెం చీరాల డిస్టర్బెన్స్గా ఉంది. ఆల్రెడీ అక్కడ కరణం బలరాం గారు టీడీపీలో చేరి గెలిచిన తర్వాత వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. అక్కడ వైఎస్ఆర్సీపీకి స్థానం లేదు కనుక మీరు పర్చూరు వెళ్ళండి, ఏది ఏమైనా కూడా నెక్స్ట్ ఎలక్షన్ నాటికి నీకు చీరాలనే ఏదో విధంగా నేను సెట్ చేస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, అక్కడ నుంచి కృష్ణమోహన్ గారిని పర్చూరుకు పంపించడం జరిగింది. సో ఈ తరుణంలో ఆయన పర్చూరు వెళ్ళారు, జరుగుతుంది. కానీ కృష్ణమోహన్ గారి ఆలోచన మొత్తం కూడా చీరాల నుంచి, ఆయన చీరాల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని, చీరాల ఆయన మళ్ళీ ఎమ్మెల్యేగా అంటే ఆల్రెడీ 2 సార్లు చేసి ఉన్నాడు. ఒకసారి కాంగ్రెస్లో చేశాడు, ఆ తర్వాత ఇండిపెండెంట్గా వేసి గెలిచారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ చేయడానికి అవకాశం అనేది కొంచెం ఇబ్బంది అయిపోయింది. అయితే ఆయనకు మంచి వర్గం ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆ కాపు సామాజిక వర్గం కావచ్చు, బీసీలో మంచి పేరున్నటువంటి వ్యక్తి. ఆయనకి ఏంటంటే చీరాల ఎమ్మెల్యేగా మళ్ళీ పనిచేయాలనేది ఆయనకు ఒక కల అనమాట. సో ఈ తరుణంలో ఆయన్ని పర్చూరు పంపడం ఆయనకి ఇష్టం లేదు. సో అక్కడ పర్చూరులో రాజకీయాలు చేస్తున్నప్పుడు కూడా అంటే గట్టిగానే చేశాడు. ఉన్నన్ని రోజులు ధీటుగానే పార్టీ కార్యక్రమాలు కావచ్చు, పార్టీకి సంబంధించి గట్టిగానే చేశాడు. కానీ ఆయన ఆలోచన అంతా చీరాల మీదే ఉంది. అధిష్టానం ఏమో ఇది గ్రహించట్లేదు. దీనివల్ల ఏం చేశారు, ఆయన్ని పర్చూరు సరిగ్గా చూసుకోవట్లేదని చెప్పేసి ఆయన కొంచెం బ్రేక్ ఇచ్చాడు. ఈ బ్రేక్లో ఏం చేసిందంటే వైఎస్ఆర్సీపీ యడం బాలాజీ అని ఆయన గతంలో కూడా ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారనమాట. ఆయన యడం బాలాజీ గారిని అక్కడికి పంపించడం జరిగింది. ప్రస్తుతానికి యడం బాలాజీ అక్కడ వాడివేడిగా తిరుగుతున్నారు, అన్ని కూడా కవర్ చేస్తూ ఉన్నారు. అన్ని గ్రామాలు విస్తృతంగా పర్యటిస్తూ ఆ వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంక్ని జాగ్రత్త చేసుకుంటూ పనిచేస్తూ ఉన్నారు. సో అయితే ఇప్పుడు సాంబశివరావు మాత్రం ఆల్రెడీ ఉన్నారు, ఆ సీఎంకి బాగా సమీపస్తులు అనమాట. అంటే చంద్రబాబు నాయుడు గారికి అధిష్టానానికి బాగా దగ్గరగా ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పార్టీ క్యాంప్ ఆఫీసులో ఉన్నటువంటి కలిగినటువంటి నలుగురు ఐదుగురు వ్యక్తుల్లో Yelurisambasivarao గారు ఒకరు. ఆయనకి పెద్ద పార్టీ క్యాంప్ ఆఫీస్ కూడా ఉంది. ఆయన పార్టీ కోసం బలంగా పనిచేసేటువంటి వ్యక్తిగా టీడీపీలో ముద్ర వేసుకున్నారు అదనమాట. అయితే ఈ సమయంలో అక్కడ వైఎస్ఆర్సీపీ ఎలా గెలుస్తుంది, వైఎస్ఆర్సీపీకి అసలు అక్కడ గెలవడానికి సోర్సెస్ ఏంటి అని చెప్పేసి ఒకసారి ఆలోచిస్తే అక్కడ యడం బాలాజీ గారు వచ్చారే కానీ పార్టీ శ్రేణుల్లో కొంత ఊపైతే కనిపించినట్టు ఉంది. ఎందుకంటే అది టీడీపీకి బలమైన కోట అనమాట. అదిగాక సాంబశివరావు గారు 10 సంవత్సరాల క్రితమే అక్కడికి రావటం, ఆయన మంచిగా టీడీపీని ఆయన మంచి సేవా కార్యక్రమాలతో పర్చూరులోకి ఎంటర్ అయ్యాడు అనమాట. అదిగాక ఆయన స్థానికుడు, పర్చూరు నియోజకవర్గం మార్టూరు మండలంలోనే ఆయన ఊరుంటుంది. దీనివల్ల ఏమైందంటే ఆయనకు బాగా అన్నీ కలిసి వచ్చినాయి. పైగా అక్కడ కమ్మ సామాజిక వర్గం ఓట్లు కూడా చాలా బలంగా ఉంటాయి. ఇక్కడ ఎవరు వచ్చినా కూడా ఇంకొకటి ఏంటంటే ఆయనకి ఇంకొక బలం కూడా కలిసి వచ్చింది. గొట్టిపాటి హనుమంతరావు గారు మాజీ మంత్రి, అంటే గతంలో పునర్విభజన జరగకముందు మార్టూరు నియోజకవర్గం కూడా ఆ మండలం మార్టూరు మండలం కావచ్చు, యద్దనపూడి మండలం కావచ్చు, అవన్నీ టీడీపీకి బాగా బలమైన పునాదులు వేసినటువంటి ప్రాంతాలు అవి. ఆ ఏరియాలో Gottipati Ravikumar, ఇప్పుడు అద్దంకి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గొట్టిపాటి రవికుమార్, ఆయన సొంత ఊరు కూడా పర్చూరు నియోజకవర్గం, అంటే యద్దనపూడిలోనే ఉంటుంది, యద్దనపూడి మండలం. సో ఈ విధంగా టీడీపీకి బలమైన కోటగా ఉన్నటువంటి పరిస్థితి పర్చూరుకు ఉంది. యడం బాలాజీ గారు మొన్న వచ్చారు. ఆయన అయితే అందరిని కలుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు కానీ కొంత అసంతృప్తి అయితే ఉంది. ఇప్పుడు ఇంతమందిని ఇన్ఛార్జీలు మారవటం, రామ్నాథ్ బాబుది ఒక వర్గం, భరత్ది ఒక వర్గం, ఆ మంచి కృష్ణమోహన్ది ఒక వర్గం, ఈయన కొత్తగా వచ్చాడు, ఈయన ఒక వర్గాన్ని చేయాలి. ఇప్పుడు ఇన్ని వర్గాల మీద పార్టీ కలుపుకొని పోతుందా లేదా అనేది కొంచెం చర్చనీయాంశంగా మారింది. మరి ఎలక్షన్ అయితే చాలా దగ్గరకు వచ్చింది, మరి ఏం జరుగుతుంది అనేది అర్థం కాని పరిస్థితి. ఇది వైసీపీకి ఏదైనా కూడా గడ్డు కాలం అక్కడ. ఓకే, నమస్తే.